kovvuru varahi ammavari temple కోరిన కోరికలు నిజమవుతాయా? Hello guys, welcome back to my channel. ఈ రోజు వచ్చేసి kovvuruలో ఫేమస్ అయిన varahi ammavari temple address చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఇది వచ్చేసి మన kovvuru toll plaza దగ్గర నుంచి రాజమండ్రి వెళ్ళే సైడ్ కాకుండా దాని ఆపోజిట్ సైడ్లో మనకి ఎక్కడైతే ట్రైన్స్ అవన్నీ వెళ్తూ ఉంటాయో ఆ బ్రిడ్జ్, దానికి కొంచెం ఫ్రంటే మనకి varahi ammavari temple board అయితే కనిపిస్తుంది. ఆ బోర్డు కనిపించిన రోడ్లోకి లోపలికి వెళ్తే మనకి varahi ammavari temple అయితే కనిపిస్తుంది అనమాట. మీలో అక్కడ ఎవరు అడిగినా కూడా చెప్తారు. ఈ టెంపుల్కి వెళ్ళే ముందు ఏంటంటే ముందు కాలు కడుక్కొని వెళ్ళాలి, అలాగే కొంచెం ట్రెడిషనల్గా వెళ్ళాలి. ముందైతే మనం వీరభద్ర స్వామిని దర్శించుకుని తర్వాత వచ్చి వారాహి అమ్మవారిని ఎవరైతే ఫస్ట్ టైం దర్శనం చేసుకుంటున్నారో వాళ్ళైతే అద్దంలో చూడాలి. మాకు తెలియక మేమైతే నార్మల్గా చూస్తాము. సో తర్వాత అయితే ఇన్స్ట్రక్షన్స్ చూసాం మేము. అలాగే మీరు కోరిన కోరికలు నెరవేరాలంటే కనుక 5 శుక్రవారాలు లైన్గా వచ్చి 5వ శుక్రవారం ఈవినింగ్ టైంలో వచ్చి ఇక్కడ కందదీపం అనేది పెట్టాలన్నమాట. అలాగే అమ్మవారికి ఏమేమి తీసుకురావాలని చెప్పేసి ఇక్కడ ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే బోర్డు రాశారనమాట. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే మీలో ఎవరైనా వారాహి టెంపుల్ వెళ్ళాలనుకుంటే కనుక వీడియో షేర్ చేయండి. బాయ్.